హాయ్ ఫ్రెండ్స్, Vinayaka chavithi అంటే Vinayaka chavithi ఎలా పూజ చేసుకోవాలి, ఎలా విగ్రహం తెచ్చుకోవాలి, విగ్రహం పెట్టుకొని ఎలా పెట్టాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఉదయాన్నే Vinayaka chavithi రోజు ఉదయాన్నే లేచి ఇల్లు మొత్తం తూడ్చి కడపలకి పసుపు పెట్టి ముగ్గు వేసి కడప పైన పువ్వులు పెట్టి మనము పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ కడపకు చేసిన తర్వాత ఇలా వినాయకుని ముగ్గు వేసిన తర్వాత వినాయకుని ముందు ఒక ప్లేట్లో బియ్యం పోసి దాంట్లో తమలపాకులు పెట్టి వినాయకుని కూర్చోబెట్టాలి. ఎందుకంటే శివుడు పార్వతిని వదిలి 11 రోజులు మన కోరికలు తీర్చడానికి వినాయకుడు వస్తున్నాడు కాబట్టి మనం ఈ విధంగా దీంట్లో స్థాపించాలి. వినాయకునికి ఆ వినాయకుని పాదాలకు ఏమి కాకుండా మన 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 కోసం వస్తున్నాడు కాబట్టి మనం చాలా బాగా చూసుకోవాలి. మీ ఇష్టమైన పద్ధతిలో మీరు డెకరేషన్ చేసుకోండి. అన్నిటికంటే వినాయకునికి వచ్చేసి గరక. వినాయకుని విగ్రహం ఎవరైనా పెట్టుకోవచ్చు అండి. 3 రోజులు ఉంచుకోవాలి, లేకపోతే 5 రోజులు ఉంచుకోవాలి, ఒక్క రోజులో కూడా ఉంచుకోవచ్చు. ఈవినింగ్ నిమజ్జనం చేసుకోవచ్చు. అలాగే పిల్లల బుక్స్ అక్కడ పెట్టేసి మనం డెకరేషన్ చేసుకొని ఓం లంబోదరాయ నమః అని చెప్పేసి వినాయకుని అష్టసూత్రాలు చదువుకున్న చాలా మంచిదండి. మనకు వీలైనంత నైవేద్యం పెట్టి వినాయకుని నమస్కారం చేస్తే మన పిల్లలకి చదువుకి చదువు, జ్ఞానానికి జ్ఞానం అన్నీ వస్తాయి. ఏకదంతుడు అంటారు కదా, సాక్షాత్తు ఆ పార్వతీమాత రెడీ చేసిన ఒక సున్నిపిండితో రెడీ చేసిన వినాయకుడు ఎంత గొప్పవాడో తెలుసా. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ మొదటి రోజు మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా రిమూవ్ చేసి ఫ్రెష్గా మళ్ళీ మనము ఓం లంబోదరాయ నమః, ఓం గణపతియే నమః, వక్రతుండ మహాకార్య కోటి సూర్య సమప్రభు నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. అలాగే మనం పూజ చేసుకుంటప్పుడు టీవీలో వస్తాయి కదండి, అవి పెట్టుకొని కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఈ అక్షంతలు ఒక దాంట్లో వేసుకొని మనం బయటికి వెళ్ళే టైంకి మన నెత్తిపైన వేసుకొని వెళ్తే అన్ని పనులు విజయాలు అవుతాయి. మీ పిల్లలకు మీరు ఆరోగ్యం, చదువు అన్నీ వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you. వినాయకుడిని నమ్ముకుంటే అన్ని శుభాలే జరుగుతాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? బాయ్.